వైఖరి, కొత్తపల్లె మండల రెవెన్యూ సిబ్బంది నిర్లక్ష్య వైఖరి. We want justice. We want justice. We want. Thank you. Good morning and welcome to the fourth pillar of the Indian Constitution, the dignitaries of print media, press media and electronic media, all the respective of intellectuals and my blood relatives. Primary, as I am Sauraj Munayamala, son of Sauraj Danamaya, native of Charchala village, Mittur Mandal in Nandikotkur Assembly constituency. Presently, as I am working as a National Secretary of National Mala Mahanadu Organization, as per instructions and guidelines of Honorable Doctor Addanki Dayakar Garu, National President of National Mala Mahanadu Organization. I am addressing the media today after the controversial cemetery site, survey number ఆరు వందల six hundred six hundred and seventy nine bar I one issue of S C Mala community in Musalmadugu village at Kothapalli Mandal in Nandyal district. I came over here to submit submission. Nandyal జిల్లా కొత్తపల్లి మండలం ముసలమడుగు గ్రామం సర్వే నంబర్ ఆరు వందల డెబ్బై తొమ్మిది ఐ వన్లో ఐదు ఎకరముల ప్రభుత్వ శ్మశాన వాటిక అని ఆన్లైన్లో ఉన్నది. మరి కొంతమంది కొత్తపల్లి ఎంఆర్ఓలోని సిబ్బంది ఈ యొక్క భూ కబ్జాదారులకు కట్టబెట్టడానికి రెండు ఎకరాల భూమిని సాగు చేసుకుంటున్నారని, ఇద్దరు వ్యక్తులు స్పందనలో అర్జీ పెట్టుకున్నారని, ఈ యొక్క పొలంపై, ఈ శ్మశాన వాటిక పొలంపై ఏమైనా అభ్యంతరాలు ఉంటే తెలియచేయచ్చు అని కొత్తపల్లి మండల ఎంఆర్ఓ గారు పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ముసలమడుగు గ్రామంలో గ్రామ సభను నిర్వహించారు. అందులో భాగంగా ఆ రోజు మేము జాతీయ మాల మహానాడు సంఘం తరఫున హాజరై అక్కడ సభలో కొత్తపల్లి మండల ఎంఆర్ఓ గారు లేనప్పటికీ ఆర్ఐ గారికి వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఎస్సీ మాల సామాజిక వర్గానికి చెందిన ముసలమడుగు గ్రామ ప్రజలు దశాబ్దాల కాలం నుంచి ఐదు ఎకరాల ప్రభుత్వ శ్మశాన వాటికలో దహన సంస్కారాలు చేసుకుంటున్నారు. మరి ఈనాడు ఆ భూమిని ఈ భూ కబ్జాదారులకు కట్టబెట్టడానికి ఆ గ్రామానికి సంబంధించిన విఆర్ఓ రామ సుబ్బయ్య అనే వ్యక్తి రికార్డులను, రెవెన్యూ రికార్డులను తారుమారు చేసే ప్రయత్నం చేస్తున్నాడు. ఇతనిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని ఈనాడు జాతీయ మాల మహానాడు తరపున మేము నంద్యాల జిల్లా కలెక్టర్ గారిని డిమాండ్ చేస్తున్నాం. We want justice. We want justice. We want justice. నా పేరు సొగరాజు మునయమాల, జాతీయ కార్యదర్శి, జాతీయ మాల మహానాడు. వైఖరి కొత్తపల్లి మండల రెవెన్యూ సిబ్బంది నిర్లక్ష్య వైఖరి. We want.